ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. దేవప్రసమేశ్వర స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు జూన్ ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులందరికీ ముఖ్యమైన సూచన, నెలకి రెండుసార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ నెల జూన్ ఒకటో తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది. జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరన్నా పాల్గొనొచ్చు. దీంట్లో పూర్తిగా నవగ్రహాల హోమాలు, అలాగే మన devaprasna ఈ టారో రీడింగ్ చెప్పే పరిహార ప్రక్రియలు జరుగుతాయి. చూడండి, లైవ్ టెలికాస్ట్ వస్తుంది. వివరాలను కూడా వీడియో అందజేస్తున్న తర్వాత ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. నైట్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుంటాను. క్వీన్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుంటాను. Six of wands. మనకు సామెత ఉంటుంది, రెండు సామెతలు ఉంటాయి. నిదానమే ప్రధానం అని ఒకటి అంటారు, ఆలస్యం అమృతం విషమని ఇంకోటి అంటారు. అతి నిదానంగా ఉండకూడదు, అలాగనే అతిగా ఆలోచించకూడదు. ఏ టైం ఏది ఎప్పుడు ఎలా చేయాలో అలా చేయాలి. చిన్నదానికి ఆనందం పడిపోతే జీవితంలో సక్సెస్ రాదు. సక్సెస్ రావాలంటే కొన్ని త్యాగాలు చేయాలి, ఇంకా కష్టపడాలి, ఇంకా కష్టపడాలి. చాలా సందర్భాల్లో మీకు ఈ రకంగా అతిగా ఆలోచించి లేదా ఉన్నదాంతో తృప్తి పడిపోవడం కాకుండా జీవితం ముందుకెళ్ళడం కోసం ఏం చేయాలో ఆ ప్రయత్నాలు చేయాలి. ఈ సమయం మీకు అలా ఉంటుంది. జాబ్ ట్రై చేశారు, పది లక్షల శాలరీలో ఉన్నారు, జాబ్ ట్రై చేశారు, కొత్త జాబ్ ఒక ఇరవై లక్షలు టార్గెట్ పెట్టుకుని మీ హండ్రెడ్ పర్సెంట్ హైక్తో మీరు జాబ్ ట్రై చేస్తున్నారు. ఓ పద్నాలుగు లక్షలు పదమూడు లక్షలు ప్యాకేజ్ జాబ్ వచ్చింది, చాలు దొరికింది ఏదో మారిపోదాం, అక్కడి నుంచి మళ్ళీ మారదాం తర్వాత అనుకుంటే మీరు ఆ ఇరవై లక్షలు రీచ్ అవ్వడానికి ఇంకో రెండేళ్ళు వెయిట్ చేయాల్సి వస్తుంది. అలాగే జాయిన్ అవ్వకపోతే ఇది కూడా రాకపోవచ్చు. వాస్తవ పరిస్థితుల్ని బేరీజ్ వేసుకుని మీరు ఎక్కడున్నారు, ఎలాగున్నారు, మీ జీవన గమనం ఏమిటి, మీకుండే ఇబ్బందులు అడ్డంకులు ఇవన్నీ కూడా మీకు మీరే అసెస్మెంట్, సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకోండి. చేసుకుని తగిన నిర్ణయం తీసుకోండి. తొందరపడద్దు, ఎవరితో పోల్చుకోవద్దు, అతిగా ఆలోచించద్దు. సక్సెస్ రాకపోతే ఎందుకు రావట్లేదని ఆగి ఆలోచించుకోండి తప్ప అందరినీ అడిగేసి ఎవరో చెప్పింది ఏదో చేద్దామంటే అలా అవ్వదు. ఎందుకు ఫెయిల్యూర్ అవుతుంది మీకు మీరే అనాలిసిస్ చేసుకోవాలి. అది చాలా ముఖ్యమైన సూచన ఈ సమయంలో మీకు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past ten of cups, present seven of cups, future Six of cups. మళ్ళీ మీకు జనరల్ రీడింగ్ ఒక పాయింట్ చెప్తాను. అడిగేవాడు చెప్పేవాడు లోకం అన్నట్టుగాను మనం అడుగుతుంటే చెప్పేవాడు వంద చెప్తాడు. ఏం సలహా అడిగామంటే వాళ్ళ యాంగిల్లో వాళ్ళు చెప్తారు, తప్పని కాదు. కానీ అది వాస్తవంగా మీకు ఎంతవరకు అప్లై అవుతుంది, ఎంతవరకు మీరు ఇంప్లిమెంట్ చేయగలుగుతారని మీరు చూసుకోవాలి తప్ప గుడ్డిగా సలహాలు నమ్మడం, గుడ్డిగా వేరే వాళ్ళు ఫాలో అవ్వడం కాకుండా మీరేంటి, మీ స్థితిగతులు ఏమిటి మీరు ఆలోచించుకోవాలి. మళ్ళీ ఈ రీడింగ్ వద్దాం. మీ పాస్ట్లో చెప్పుకోదగిన సమస్యలు ఏం లేవు, ప్రశాంతంగా పదిహేను రోజుల కాలం గడిచిన కాలం పరిస్థితి బాగానే ఉంది, పెద్ద ఇబ్బందులు ఏమీ లేవు. ప్రస్తుతంకి వస్తే సెవెన్ ఆఫ్ కప్స్. మనకి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు, పని చేయడం కంటే కూడా మీకు వచ్చిన ఆలోచనని అమలుపరచాలి. ఆలోచిస్తూనే కూర్చుంటే కాలం గడిచిపోతుంది, ఉపయోగం ఉండదు. మీ ఆలోచన పక్కవాడు ఇంప్లిమెంట్ చేసి వాళ్ళు సంపాదించుకుంటారు డబ్బు. అలా కాకుండా మీ ఆలోచన మీరు చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఫ్యూచర్ కార్డులో సిక్స్ ఆఫ్ కప్స్. మీ సీక్రెట్స్, మీ కష్టాన్ని బయటికి పోకుండా చూసుకోండి. మీకు వచ్చిన ఆలోచన మీరే అమలుపరచండి, పక్క వాళ్ళు చెప్పడం కాకుండా మీరు అమలుపరచండి. ఓపెన్గా అంతతో డిస్కషన్ చేయొద్దు, చెప్పుడు మాటలు వినొద్దు, చెప్పుడు మాటలు చెప్పొద్దు, డబ్బులు అనవసరంగా ఖర్చు పెట్టద్దు, ఇంట్లో వాళ్ళు చెప్పకుండా ఎవరికి డబ్బులు అప్పు ఇవ్వద్దు. ఫ్యూచర్ కార్డులో ఆ రకంగా ఇవ్వడం మూలంగా నష్టపోయే అవకాశం కనబడుతుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా బాగానే ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ మధ్య ఐక్యత సాధిస్తారు, అనుకూల వాతావరణం ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ మధ్య ఎలాంటి ఇబ్బందులు, ఏ పొరపక్షాలు లేకుండా కాలం గడిపే అవకాశం ఉంటుంది. సామాజికంగా ఎవరిని పెద్దగా మీరు పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి అంతే. ఎవరి పని వాళ్ళు చేసుకోవడం ఉత్తమం, దాన్ని మీరు నమ్మండి, మీ పని మీరు చేసుకోండి, ఎవరిని పట్టించుకోవద్దు. ఎవరి విషయం మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు, మీ విషయంలో ఎవరిని ఎవరిని ఇన్వాల్వ్ అవ్వనివద్దు. ముఖ్యంగా ఎనిమిదో తారీఖు దాకా అలాగే ఉండండి, తర్వాత మీరు మామూలుగా మాట్లాడచ్చు. అప్పటిదాకా మీరు సీక్రసీ మెయింటైన్ చేయండి. ఇది ఫ్యూచర్ కార్డులో సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చింది కదా, మీరు ఉద్యోగం మారాలనుకుంటున్నారు, ఎక్కడేదో ఓపెనింగ్ ఉంది, మీ ఫ్రెండ్కి చెప్పారు, ముందర ఆయన మీకంటే ముందు ఆయన అప్లై చేయడానికి ఇంటర్వ్యూ అయిపోతుంది, తర్వాత మీరు ఎప్పుడు అప్లై చేస్తారు, ఆ పోస్ట్ ఆయన తీసేసుకుంటాడు ఆయన. అలాగా అందువల్ల మీకు సంబంధించిన విషయాలు ఎవరితో మాట్లాడద్దు, మీ పని మీరు చేసుకోండి అంతే. ఇంట్లో కానీ ఉద్యోగంలో కానీ ఏదైనా కానీ. కుటుంబపరంగా ఉద్యోగం ఉద్యోగస్తులు ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ పెంటికల్స్. ఉద్యోగం చేసేవాళ్ళు బిజీ బిజీ అయిపోతారు, ఖాళీ ఉండదు, మీకోసం మీరు పనిచేసుకునే అవకాశం ఉండదు. ముఖ్యంగా టూర్లో వెళ్ళేవాళ్ళు, అంటే సేల్స్ వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, ప్రయాణాలు వేరే ఊళ్ళు వెళ్ళి బిజినెస్ చేయాల్సి వస్తుంది జాబ్ పరంగా, వాళ్ళు బిజీ అయిపోతుంది. కానీ పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? క్వీన్ ఆఫ్ సోర్డ్స్. పెద్దగా ప్రయత్నం చేయరు, వచ్చిన అవకాశం తీసుకోరు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
క్వీన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. ముఖ్యంగా ఫుడ్ ఇండస్ట్రీ ఉన్నవాళ్ళు, ఇంటీరియర్ డిజైనింగ్ ఉన్నవాళ్ళు, వాళ్ళకి మ్యారేజ్ బ్యూరోల వాళ్ళకి వాళ్ళకి చాలా బాగుంటుంది. అలాగే ఈ విత్తనాలు అవి వ్యాపారాలు చేసే వాళ్ళకి, అగ్రికల్చర్ బిజినెస్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాలు కూడా చాలా బాగుంటుంది. ఈ మగ్గం వర్క్స్ చేసేవాళ్ళు, ఆడవాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, ఇళ్ళలో మగ్గం వర్క్స్ చేయించి ఈ డిజైనర్ డ్రెస్సెస్ డిజైన్ చేసేవాళ్ళు వాళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది. మంచి వృద్ధి కలుగుతుంది అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఇంకా వృద్ధి కలుగుతుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? లవర్స్, ఊహించని ఖర్చులు ఉంటాయి. డబ్బు మీకోసం మీరు ఖర్చు పెట్టుకోండి, పక్క వాళ్ళ కోసం అవసరం లేకుండా ఖర్చు పెట్టద్దు. ఎమోషన్స్కి గురయ్యి ఎవరో ఏదో అనుకుంటారని కానీ గొప్పలకు కానీ డబ్బులు ఖర్చు పెడితే డబ్బులు పోగొట్టుకునే అవకాశం మొదటి వారం కనబడుతోంది. ఎలాంటి ఫ్రాడ్ ఫోన్ కాల్స్లో వాటి డబ్బులు పోగొట్టకుండా చూసుకోండి. అనవసరంగా ఎప్పుడో పరిచయం ఉంది, పదేళ్ళ క్రితం మళ్ళీ వాళ్ళు కలిశారు, డబ్బులు అప్పు అడిగారు, ఇవ్వద్దు, అవసరం లేదు. పదేళ్ళ తర్వాత మీతో మాట్లాడి డబ్బులు పడితే వాళ్ళ పొజిషన్ మళ్ళీ ఇస్తారు ఎవరు తెలియదు కదా, పోయాయి అనుకుని ఇవ్వండి అంతే, ఇస్తే తప్ప డబ్బుల విషయం జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, ఊహించని అనారోగ్యాలు కలిగే అవకాశం ఉంటుంది. కొంచెం ఈ షుగర్ అది వాళ్ళు వాళ్ళు కొంచెం వాకింగ్ అది అలవాటు చేసుకోండి. లైఫ్ని ట్యూన్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? డెవిల్, డెవిల్ కార్డు కార్డు తీసుకోవాలి. Ten of pentacles. ఇక్కడ మీకు చెప్పాను కదా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో మీరు దెబ్బతినద్దని చెప్పాను కదా. అలాగే ఫ్యూచర్ కార్డులో కూడా మీకు ఇందాక చెప్పినట్టు ఇంట్లో వాళ్ళే చెప్పకుండా డబ్బులు అప్పు ఇవ్వద్దు ఎవరికి అని చెప్పాను కదా. ఈ రకంగా మోసపోయే అవకాశం ఉంటుంది. ఫైనాన్షియల్ ఫ్రాడ్లు దండి ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అలాగే ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో గొడవ జరిగే అవకాశం, అనవసరంగా ఎవరో వచ్చి గొడవ పెట్టిపోతారు వాళ్ళ టైంపాస్ కోసం, వాళ్ళ స్వార్థం కోసం. అలాంటి ఎటువంటి టెంప్టేషన్లో గురవ్వద్దు. ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ ఎవరైనా ఉంటే మీకు కొంచెం ఫోన్ కాల్స్ అవి వన్ నొక్కండి, టూ నొక్కండి, మీ బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాం, ఈ రకంగా ఉన్నప్పుడు మీరు మా మాట్లాడద్దు. అయితే ఏమవుతుంది, బ్యాంక్ కూడా ఫ్రీజ్ అయిపోతుంది అంతే కదా. బ్యాంక్ వెళ్ళి పని చేయించుకోండి. వాడెవడో గట్టిగా మాట్లాడాడు, బ్యాంక్ అకౌంట్ లా బ్లాక్ అయిపోతుంది. ఏమీ బ్లాక్ అవ్వవు, ఎవరు బ్లాక్ చేయలేరు. అలాగా మీరు బ్యాంక్ అకౌంట్ అప్లికేషన్ ఇస్తే మళ్ళీ మీకు అకౌంట్ రీఓపెన్ అవుతుంది అంతే కదా. ఈ రకంగా మోసపోకుండా జాగ్రత్తగా చూసుకోండి. ముఖ్యంగా ఎనిమిది తొమ్మిది పది తారీఖులు చాలా కేర్ఫుల్గా ఉండండి. పెద్దవాళ్ళు మోసపోయి డబ్బులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఏదైనా ఇల్లు ఏదైనా అమ్ముతున్నారు అనుకోండి, జిరాక్స్ కాపీ ఇస్తాం వాళ్ళకి మనం డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం. కొంతమంది దాని మీద సైన్ చేసి ఇవ్వాలి సార్ మీరు అంటారు. జిరాక్స్ కాపీ మీద సైన్ చేస్తే ఒరిజినల్ డాక్యుమెంట్తో సమానం అది. ఇలాంటి పనులు చేయవద్దు. ఏం చేసినా కానీ మీ మనుషుల్ని అడిగి సలహాలు తీసుకుని చేయండి తప్ప ఏదైనా అమ్మాలన్నా డాక్యుమెంట్స్ ఏమైనా ఇవ్వాలన్నా ఏదైనా కానీ చాలా కేర్ఫుల్గా చాలా కేర్ఫుల్గా చూసుకోండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Four of cups. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? హెర్మిట్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది?
Seven of swords. మగవారికి సంబంధించి మంచి మంచి అవకాశాలు పోగొట్టుకునే అవకాశం. నిర్లక్ష్యంగా ఉండదు. ప్రతి మెసేజ్ ప్రతి చూసుకోండి, ఏది కూడా వదులుకోవద్దు. ఏ కమ్యూనికేషన్ ఏది మిస్ అవ్వకుండా చూసుకోండి. ముఖ్యంగా మొదటి నాలుగైదు రోజుల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. మీ ఫోన్స్ కానీ, వాట్సాప్లు కానీ, ఎస్ఎంఎస్లు కానీ, ఈమెయిల్స్ కానీ, ఈమెయిల్స్ ఎవరైనా చూడట్లేదు వేళ ఆఫీస్ మెయిల్స్ అవి అయితే తప్ప మెయిల్స్ కూడా చూసుకోండి. ఏది కమ్యూనికేషన్ ఏది మిస్ అవ్వద్దు. విలువైన సమాచారం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఆడవారికి సంబంధించి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏం లేవు, పర్వాలేదు, జాగ్రత్తగానే ఉంటారు, ఇబ్బందులు ఏం పడరు. గుర్తింపు గౌరవం వస్తే సహాయం చేస్తారు, నలుగురు కలిసిమెలిసి ఉంటారు. ఒక రోల్ మోడల్లా ఆదర్శంగా కనబడే ప్రయత్నం చేస్తారు. ఆ రకమైన వాతావరణం ఉంటుంది, గౌరవం పొందుతారు. ముఖ్యంగా వైవాహిక జీవితం కూడా బాగానే ఉంటుంది, ప్రత్యేక సమస్యలు ఇబ్బందులు ఏమి ఉండవు, బాగుంటుంది. సంతానపరంగా సంతానం స్థిరమైన వృద్ధి కలుగుతుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. సంతానపరంగా కూడా చాలా అనుకూల వాతావరణం ఉంటుంది. విద్యార్థుల పిల్లలకు సంబంధించి సమస్యలు ఉంటాయి. మీకు డెవిల్ కార్డు వచ్చింది కదా, జనరల్ కార్డులో మీకు డెవిల్ కార్డు వస్తే సబ్సిక్వెంట్గా టెన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది కదా, మనకి మోసపోయే అవకాశం ఉంటుంది. పెద్దవాళ్ళు ఎవరైనా సీనియర్ సిటిజన్స్ అని చెప్పాను కదా, ఇది ఈ చిన్న పిల్లలు కూడా కనబడుతుంది. ఎవరైనా పిల్లలు ఇంట్లో పేరెంట్స్ ఫోన్ తీసుకుని వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరికో ఫోన్ పేలు చేయడాలు ఇలాంటివి, వాళ్ళ ఫ్రెండ్ ఎవరికైనా ఇస్తే వాళ్ళు దీని నుంచి వాళ్ళు పేమెంట్ చేసుకుని డబ్బులు ఖర్చు పెట్టి కార్డ్స్, క్రెడిట్ కార్డ్స్ అవి ఇంట్లో వాడి ఇంట్లో చెప్పకుండా పట్టుకెళ్ళి చేయడం మూలంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. పొరపాటు పొరపాట్లు చేయవద్దు. ఏదైనా పొరపాటు జరిగితే వెంటనే అమ్మ నాన్నకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇంకో నేను ఫోన్ పట్టుకెళ్ళాను, లేదా ఈ కార్డు నాకు కూడా పట్టుకెళ్ళాను, ఇలా జరిగింది, వెంటనే చెప్పండి. ఫర్దర్గా లాస్ రాకుండా ఉంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of wands. ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ సోర్డ్స్. పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? స్టార్. మృగశిర వాళ్ళకి ఇంకా వెయిటింగ్ చేస్తూ ఉండాలి. మంచి మార్పుల కోసం మీరు వెయిట్ చేయాలి. మీ చేతిలో పరిస్థితి అది ఉండదు. ఏదో ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యారు, ఆఫర్ లెటర్ వాళ్ళు రిలీజ్ చేయాలి, మీరు పరిగెడితే అవ్వదు కదా. ఇలా ఆరుద్ర వాళ్ళకి ఒకసారి మీ జాతకం చూపించుకోండి, ఏదైనా పరిహారం చేయండి, చేయించుకోండి. మానసిక ఒత్తిడి పెంచుకోవద్దు, జరిగేది జరుగుతూ ఉంటుంది, మోసపోకుండా చూసుకోండి. పునర్వసు వాళ్ళు కూడా జీవితం మీది, మీ జీవితం మీకోసం మీరు ఖర్చు పెట్టుకోవాలి. సమయం కానీ డబ్బు కానీ ఏదైనా కానీ మీకోసం మీరు ఖర్చు పెట్టుకోవాలి. లేదు మీ ఫ్యామిలీ మెంబర్స్ బయట వాళ్ళ ప్రతి వాడి కోసం మీరు టైం వేస్ట్ చేసుకోకూడదు. ఈ మృగశిర వాళ్ళు, ఆరుద్ర వాళ్ళు, పునర్వసు వాళ్ళు ఇద్దరు కూడా ఈ మోసపోయే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. ఫైనాన్షియల్ లాసెస్ జరిగే అవకాశం చిన్నపిల్లలకు కానీ వృద్ధులకు కానీ ఫైనాన్షియల్ ఫ్రాడ్స్లో ఇరుక్కుపోయి డబ్బులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండండి. పరిహారం ఏం చేయాలి? మృగశిర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? కింగ్ ఆఫ్ వ్యాండ్స్, శరభేశ్వరుని ఆరాధన చేయండి, శరభ కవచం చదువుకోండి, శరభ హోమం చేయించుకోండి. ఆరుద్ర వాళ్ళు ఏం చేయాలి? సిక్స్ ఆఫ్ పెంటికల్స్, కార్తవీర్యార్జున మంత్రాన్ని జపం చేసుకోండి, కార్తవీర్యార్జున కవచం చదువుకోండి. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? ఏస్ ఆఫ్ సోర్డ్స్, ప్రత్యేక పరిహారం ఇది అక్కర్లేదు, మీరు ఇంకోటి తీసుకుందాం. టెన్ ఆఫ్ సోర్డ్స్, నవగ్రహాలను ఆరాధన చేయండి, ప్రత్యేక పరిహారం అంటే ఇది అక్కర్లేదు. ఈ పరిహార హోమాలు కూడా మనకి ఒకటో తరగతి జరుగుతాయి, లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. శుభం భూయాత్.